ఆకాశాన్ని చీల్చుకుంటూ దూసుకెళ్తున్నాడు ఒక వాయుపుత్రుడు. ఆశతో, అగ్నిలా వెలిగే ధర్మంతో, భయం లేని బాహులంగా. అప్పుడు ఓ కొండ నీలినింగిలో ఎదురు నిలిచి చేతులు చాపింది. ఓ హనుమంతా, నీ వేగం చూసి ఆశ్చర్యపోయాను. నీ తండ్రి వాయుదేవుడు మిత్రుడిగా నిన్ను ఆపి విశ్రాంతి ఇవ్వాలనుంది. నీవు ధైర్యానికి ప్రతిరూపం. నా మీద కొంచెం కూర్చో, విశ్రాంతి తీసుకో. ఆ మాటలు వినగానే హనుమంతుని గాత్రం మృదువైన అగ్నిలా మారింది. నాపై విశ్రాంతి అనే మాట పెట్టవద్దు మైనాక. నా కళ్ళల్లోని చూపులు రాముని సేవ కోసం. నా గమ్యం ఒక్కటే, ఆ అసహాయమైన సీతమ్మ తల్లి కన్నీటి పిలుపు కోసం. ఈ ప్రయాణం నా యాతన కాదు, ఇది ధర్మం ప్రయాణిస్తున్న మార్గం. నన్ను ఆపే హక్కు ఈ లోకాన ఎవ్వరికీ లేదు. ఆ మాటలు విన్న MainakaParvatam వంగిపోయింది. భక్తుని వినయానికి, ధర్మవంతుని తపనకి ప్రకృతిలో ఉన్న గొప్పదనం కిందకి వంగిపోయింది. ఆ నింగిలో ఓ శబ్దం మారుమోగింది. ఇది శ్రీరాముని ధర్మపాదం నడిచిన మార్గం. ధర్మం గలమెత్తుతుంది. మీ మద్దతు ఆ గలానికి బలంగా ఉంటుంది. DharmaYathraVenkat ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. రాముని నీడలో ప్రయాణం కొనసాగిద్దాం. జై శ్రీరామ్.